ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై మూడవ శ్లోకం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయ విధమధౌ మాధౌ తవ మనో నిర్నాధైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. దీని యొక్క భావము, ఓ జననీ, నీ భక్తులు కొందరు సాధనలో అనుభూతిని తెలుసుకొని నీ మంత్రమునకు ముందు కామరాజ బీజమైన హైం, భువనేశ్వరి బీజమైన హ్రీం, లక్ష్మీ బీజమైన శ్రీం అనే బీజాక్షరాలను చేర్చి సహస్రాధికముగా జపమును చేస్తున్నారు. చింతామణులచే కూర్చబడిన జపమాలికలు చేతదాల్చి లెక్కలేనన్ని పర్యాయాలు నీ నామజపము చేస్తున్నారు. కామధేనువు పాల నుండి పుట్టిన ఘృతధారలచే నీకు ఆహుతులు అర్పిస్తున్నారు. త్రికోణాకారమైన త్రికోణాకారమైన శివాగ్ని యందు నీ ప్రీతి కొరకు హోమం చేస్తున్నారు. ఇందులో ఒక రహస్యం ఏమిటంటే, నీ భక్తులైన వారికి చేతికి చింతామణి లాంటి మాణిక్యం దొరికినా కానీ దానిపై ఆశ లేక అది జపమాల కింద వాడతారు. చింతామణి దేవతామణి కోరిన కోరికలు కనకవర్షం కురిపిస్తుంది. నీ భక్తులకు ఆ ధనరాశులతో నిమిత్తమే లేదన్నమాట. సురధేనువైన సురభి స్వర్గలోకములో పూజలందుకుంటూ కోరిన కోరికలను పాలధారగా వర్షిస్తుంది. అటువంటి కామధేనువును కోరికలు కోరడు నీ భక్తుడు. ఆ గోమాత పాలల్లోని వెన్న తీసి ఆ వచ్చిన నేతితో నీ ప్రీతి కోసం హవిస్సులర్పిస్తారు. దీనిని బట్టి తెలియవలసినదేమిటంటే, నీ అనుగ్రహము కంటే మరేదీ ముఖ్యము కాదు కదా. దేవీ ఉపాసన చేసేవారు కామ్యంతో చేయకూడదన్నమాట. ఈ యంత్రమును బంగారు రేకుపై చెక్కించి దానిపై ఒక వెండి గిన్నె గాని వెండి గ్లాసుపై గాని లక్ష్మీదేవి ప్రతిమను వేసి ఉంచి నలభై ఐదు రోజులు దీక్షగా లక్ష్మీ సహస్రార్చనం చెయ్యాలి. శ్రీ సూక్తంతో పసుపు కుంకుమలతో లక్ష్మీదేవిని పూజించాలి. సువాసినులకు అర్పించి వస్త్రాధ్యలంకారములను ఇవ్వాలి. పై శ్లోకమును ప్రతిరోజు పూజావసానమందు సహస్ర పర్యాయాలు పారాయణ చేయాలి. పెసరపప్పు బియ్యము కలిపి తయారు చేసిన పులగము నివేదన చెయ్యాలి. తేనె కూడా నైవేద్యం పెట్టాలి. ఈ సాధన వల్ల ధనలాభం కలుగుతుంది. గురూపదేశంతోనే ఈ పూజను నిర్వహిస్తే లక్ష్మీ కటాక్షము సిద్ధిస్తుందని భావము. ఇప్పుడు ఒక శ్లోకము. అక్షస్రపరశూగదేషు కులిశం బాణం ధనుః కుండికా దండం శక్తి గరట్టి చర్మజలజం ఖడ్గం సురాభాజనం శూలం పాశ సుదర్శనేశ దదతీం హస్తం ప్రవాలా ప్రభాం సేవే సైరిభమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం. కలములనిచ్చే లక్ష్మి చాలా ప్రసన్నంగా ఉంటుంది. కానీ మంత్రశాస్త్రంలో ఉపాసించే లక్ష్మీదేవత పదహారు చేతులతో పదహారు రకాల ఆయుధాలతో గంభీరంగా ఉంటుంది. మనిషిలోని అహంకారము, కామక్రోధలో భమదమాత్సర్యాలను ముందు అంతచేస్తానని ఆయుధాలకి సంకేతమని చెబుతారు. ఇటువంటి లక్ష్మీదేవిని ఆరాధించిన సాధకుని దుష్ట లక్షణాలను ఖండించి తాను ప్రసాదించే ధనమునకు అర్హుడుగా నిర్ణయిస్తుంది. ఒక్కో ఆయుధములో ఒక్కో బీజాక్షరము ధ్వనిస్తుంది. దానితో ఒక్కొక్క అవగుణాన్ని ఖండించి సాధకుడిని యోగ్యమైన వాడిగా తయారు చేస్తుంది. పై శ్లోకాన్ని పూజా సమయంలో పదహారు సార్లు జపించాలి. మంత్రశాస్త్రంలో కుబేర మంత్రము, యంత్రము ఆరాధనా విధి చెప్పబడింది. కుబేర యంత్రమును వ్రాసి ఆయుధాలతో సహా కుబేరుని ఇంద్రాగ్ని దిక్పాలకుల సహితంగా పూజించాలి. కుబేర మంత్రమును శ్రద్ధగా జపించాలి. నేయి, తిలలు, బిల్వ సమిధలతో కుబేర మంత్ర పురస్సరంగా అగ్నిలో హోమం చెయ్యాలి. వై శ్రావణాయు స్వాహ అంటూ కుబేర మంత్రాన్ని తన రెండు చేతులతో ధనపూర్ణమైన రత్నపూర్ణమైన కళాశాల కలశాలతో ఉన్నట్లు భావన చెయ్యాలి. ఈ విధంగా ధ్యానము, హోమము, పూజ చేస్తే కుబేరుడు ప్రసన్నమయ్యి అత్యధిక ధన సంపత్తిని ఇస్తాడు. ఇప్పుడు ముప్పై నాలుగవ శ్లోకం. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానాం మన్యే భగవతి నవామాత్మానమనగం అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః. దీని యొక్క భావము, ఓ భగవతి అమ్మా, నీకు సూర్యచంద్రులు స్తనయుగములుగా ఉన్నారు. నీవు ఆనంద భైరవీ రూపములో ఆనంద భైరవుడైన ఈశ్వరుని శరీర భాగంగా ఉన్నావు. మీ ఇద్దరిలోనూ భేదము లేదు కనుకనే శేషశేషి న్యాయముగా ఒకే నామముతో పిలువబడుతున్నారు. నమశ్శివాయాశ నమశ్శివాయ భవస్య పత్ని భవానీ శర్వస్య పత్ని శర్వాణి మృ మృదస్య పత్ని మృధాని. ఈ విధంగా మీ ఇద్దరు ఆనంద భైరవి భైరవులు. వాగర్ధ వివసంపన్రుక్త వాగర్ధ ప్రతిప్రత్యయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శబ్దము అర్థము వేరు కానట్లే పార్వతీ పరమేశ్వరులకు భేదమునే వర్ణించాడు కాళిదాసు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయాలి. పవిత్రమైన పూజాగృహములో ఉంచి నలభై ఐదు రోజులు షోడశోపచారములతో పూజించాలి. పై శ్లోకాన్ని పూజానంతరము రోజుకు వెయ్యి సార్లు జపం చేయాలి. నైవేద్యము తేనె నివేదన చెయ్యాలి. సర్వజ్ఞత్వము సిద్ధిస్తుంది. పార్థివలింగంను తయారు చేసి అభిషేకంతో రుద్రనమక చమకాలతో పూజించి ప్రతిరోజు బిల్వదళాలతో పూజించాలి.
పరశువు, హరిణవము, వరద అభయహస్తాలతో గురుమూర్తిని ధ్యానమూర్తిగా భగవాన్ దక్షిణామూర్తి మంత్రాలను జపం చేయాలి. తర్వాత జ్ఞానముద్రతో స్వామిని సేవించిన వానికి జ్ఞానం అలవడుతుంది. జ్ఞాన సరస్వతీ మాత్ర మంత్రమును ప్రతిరోజు పదివేల సార్లు జపించి తర్పణ హోమములను నియమబద్ధంగా చేసిన వారికి జ్ఞానం సిద్ధిస్తుందని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.